పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో మున్సిపల్ పాలనపై మున్సిపల్ పాలకులు చేతులెత్తేశారు అంటూ పట్టణ అడ్వకేట్ దివ్వెల శ్రీనివాసరావు మంగళవారం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన పట్టణం భాగంగా మాట్లాడుతూ మున్సిపల్ అధికారులు అసలు సత్తెనపల్లి మున్సిపాలిటీ పనిచేస్తుందా లేదా అనే సందేహం ప్రజల్లో కలుగుతుందని తెలిపారు. పట్టణంలో పడవేసిన పారిశుద్ధ్యంపై అసలు అధికారులు చర్యలు తీసుకుంటున్నారా లేదా అని ప్రశ్నించారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో చేతులెత్తేసిన మున్సిపల్ పాలకులు దీన్ని అదునుగా తీసుకొని అసలు సత్తెనపల్లిలో మున్సిపల్ కార్యాలయం పనిచేస్తుందా లేదా అనే సందేహం ప్రజలకు కలుగుతుంది. సత్తెనపల్లి పట్టణంలో ప్రధాన రహదారుల్లో కానీ మరి వార్డుల్లో కానీ మారుమూల ప్రాంతాల్లో కానీ ఎక్కడ చూసినా కానీ విపరీతంగా చెత్త నిల్వలు పేర్కొని పోయి ఉన్నాయి. మరి ఇదే అదునుగా తీసుకొని పాలన మీద మరి పాలకులు దృష్టి పెట్టలేదనే ఉద్దేశంతో మున్సిపల్ అధికారులు శానిటరీ రంగంలో పడకేసింది. మరి ఇప్పుడే వర్షాలు ప్రారంభమైనాయి, మరి సీజనల్ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సత్తెనపల్లి పట్టణంలో సంబంధిత మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ప్రధాన రహదారుల పక్కన ఉన్నాయి కానీ వార్డులో ఉన్నటువంటి చెత్త నిల్వల్ని శుభ్రపరిచి సత్తెనపల్లి చెత్త రహిత సమాజంగా తీర్చిదిద్దాలని కోరుతా ఉన్నాం.